హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుందాం, అందులో మనం ఉందామని కోరుకుందాం, ఓకేనా? ఈరోజు సండే కాబట్టి ఒకటి మటన్ కర్రీ రెసిపీ చేద్దామని చూస్తున్నాను. అంటే ఇంకోటి లెంత్ వీడియో నేను అప్లోడ్ చేసి చాలా రోజులు అయింది కదా. మొన్న ఒకటి వీడియో అప్లోడ్ చేశానండి. ఇది మన మిరాయి సినిమా అప్లోడ్ చేశాను. బట్ అదేంటంటే అప్లోడ్ చేసిన 1 అవర్కే కాపీరైట్ అని చూపించింది. అందుకని నేను మళ్ళీ వెంబడే డిలీట్ చేశాను వీడియో. ఆ కాపీరైట్ అని చూపిస్తే కొంచెము డేంజర్ కదా, అట్లనే యూట్యూబ్లో అలానే నేను వెంబడే డిలీట్ చేసేసాను. చేశాక ఇంకా ఏం వీడియోస్ అయితే ఏం దొరకలేదు. ఈరోజు సండే కాబట్టి మటన్ కర్రీ చేసే విధానం చూపిస్తాను మీకు, ఎలా ఉంటుందో చూడండి. చూసి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఈరోజు మా వైఫ్ లేదు కదా, నేనే స్వయంగా వండుకుంటున్నాను. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా చేస్తున్నాను ఏం కథ అనేది. ఇదిగో బయట నుంచి ఒక పావు కిలో మటన్ తెచ్చుకున్నాను. నేను ఒక్కనే కాబట్టి పావు కిలో అయితే తెచ్చుకున్నాను, సరిపోద్ది. మధ్యాహ్నానికి నైట్కి సరిపోద్ది. ఒకవేళ మా వైఫ్ ఉంటే హాఫ్ కేజీ తీసుకొచ్చేవాడిని, అంటే మధ్యాహ్నంకి రాత్రికి కావాలి కదా, అలానే ఇంకొంచెం సరిపోయేటట్టు ఇద్దరికి సరిపోయేటట్టు తీసుకొచ్చేవాడిని. ఈరోజు అంటే నేను ఒక్కనే కాబట్టి ఒక పావు కిలోతో అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అంతేలో ఒక మనిషి ఏం తింటాము, ఒక పావు కిలో తినడమే ఎక్కువ, మహా ఎక్కువ. ఇందులోకి కారము పసుపు అయితే యాడ్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం కారం పడితే ముక్కకు టేస్ట్ బాగుంటుందని నా ఆలోచన. ఇంకా నేనే కాదు, మా వైఫ్ ఇట్లా అలానే చేస్తుంది. మా వైఫ్ ఏంటంటే వాళ్ళ అమ్మని ఫాలో అవుతుంది. వాళ్ళ అమ్మ ఏంటంటే మటన్కి బాగా ఉప్పు కారం బాగా పట్టిస్తుంది అనమాట. ఉల్లిగడ్డ కోస్తున్నాను కదా ఫస్ట్ టైం, చాలా రోజులు ఉల్లిగడ్డ కోయక కళ్ళు బాగా మండుతున్నాయి. ఎవరైనా చూస్తే ఏంటి ఏడుస్తున్నారు అనుకుంటారేమో. ఆనియన్ కోసానండి ఇప్పుడే, కళ్ళకి నీళ్ళు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఒక 2 ఆనియన్స్ పెద్ద పెద్దవి కోసాను, కళ్ళు అయితే అసలు చెంబు నిండా వచ్చాయి. ఇదిగోండి కష్టపడి ఆనియన్ కోసాను. ఆనియన్ ప్లస్ టమాటాలు ముక్కలు కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసేసుకున్నాను. రైస్ గిట్ట ఒకటేసారి మటన్ చేసే పాటు రైస్ గిట్ట కడిగేసి పెట్టేసుకున్నాను. మటన్ అయ్యాక రైస్ చేద్దామని. ఇక ముందు ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి కదా. ఆనియన్స్ ప్లస్ టమాటాలు 2 పెద్ద పెద్ద ఆనియన్స్ 2 టమాటాలు కోసాను. ఎందుకంటే ఆనియన్స్ ఎందుకు కోసానంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుందని కోసాను. టేస్ట్ చూశాను కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది కూర. ఓకే, విధానం చేసే విధానం చూపిస్తాను మీకు, చూసేయండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఉప్పు ఎందుకు యాడ్ చేసుకుంటామంటే త్వరగా ఉడుకుతాయని అంటారు ఆనియన్స్ ఆయిల్లో, అందుకనే నేను అదే ఫాలో అవుతాను.
మా వైఫ్ ఇట్లా అంతే, ఎప్పుడు ఆనియన్స్ కోసేటప్పుడు ఫస్ట్ ఉప్పు వేస్తుంది. ఉప్పు వేస్తే అది త్వరగా వేగుతాయంట. ఉప్పు వేసుకున్నాక కొంచెం పసుపు అయితే వేసుకున్నాను చిటికెడు. ఆల్రెడీ మటన్లో నానబెట్టాను కదా, మటన్ ఉప్పు పసుపు వేసి నానబెట్టాను టేస్ట్ కోసం. ఇంకా దీంట్లో వచ్చేసి ఆనియన్స్ వచ్చేసి కొంచెం వేసాను, ఎక్కువైతే ఏం వేయలేదు. జస్ట్ లైట్గా ఉప్పు అయితే బాగానే వేసాను, పసుపు గిట్ల కొంచెం లైట్గా వేసి కలుపుకుంటున్నాను. ఉడికేలోపే టమాటాలు వేసేసుకున్నాను. ఎందుకంటే టమాటాలు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని అంటారు, అందుకని నేను చూద్దామని టమాటా వేసి చేస్తున్నాను. అంటే అప్పుడు మా వైఫ్ లేనప్పుడు ఇట్లా మటన్ కర్రీ అంటే ఒక్కనే చేసుకునేవాడిని, చాలా బాగా వచ్చేది కర్రీ. ఇంకా మిగతా అంటే అంతగా కుదిరేవి కావు. మటన్ కర్రీ ఒకటి ఎందుకో మంచిగా కుదిరేది. ఇదిగోండి ముక్కలు అయితే వేసేసాను, కలుపుతున్నాను. అంటే ముక్క కారం అయితే మంచిగానే పట్టింది. ఇంకా కారం అయితే ఏమి వేయలేదండి నేను. ఇప్పుడు ఇలాచి, లవంగా, చెక్క ఉంటాయి కదా, అవన్నీ దంచి పెట్టుకున్నాను. షాజీరా అవన్నీ కొంచెం ధనియాల పొడి ఇట్లా యాడ్ చేసుకున్నాను. కూర ఉడికేటప్పుడు కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. వీడియో అంటే ఒక్కనే పట్టుకున్నాను, ఫోన్ ఒక్కటే పట్టుకున్నాను, ఒక్కనే చేస్తున్నాను కాబట్టి కొంచెం వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను. బట్ మీకోసము చూపిద్దామని చేశాను. అది ఇంకొన్ని ఆయిల్ వేస్తున్నాను. అది నేను ఉప్పు కారం వేసి కారం పట్టించాను కదా, అదే గిన్నెలో కొన్ని వాటర్ వేసి దీంట్లో నీళ్ళు పోసాను అనమాట కొంచెం. ఎందుకంటే ఇక్కడ సిటీలో హైదరాబాద్లో ఎట్లా అంటే మటన్ ఎట్లా ఉంటుంది అంటే కొంచెం అది బాగా ముదురుది పోస్తారు కదా, ఓ ముక్క ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అందుకనే ఎంత వాటర్ పోసి అంత ఉడికిస్తే అంత మంచిదండి. ఆల్రెడీ నేను మా వైఫ్ చేసేది చాలా రోజుల కిందట మటన్ కర్రీ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి పెడుతున్నాను. ఆమె మా భార్య చేసిన రెసిపీ పెట్టాము, ఇప్పుడు నేను చేసేది పెడుతున్నాను. ఇదిగోండి కొంచెం ఇది మన మటన్ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసం. కొంచెం బాగానే యాడ్ చేశాను. ఒకటి 5 రూపీస్ ప్యాకెట్ ఒకటి తెచ్చాను బయట నుంచి, తీసుకొచ్చి యాడ్ చేశాను. ఆ తర్వాత అది ఇంకా ఉడుకుతూ ఉంది కూర. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి బాగా. కొంచెం వాటర్ అయితే పోసాను, వాటర్ అయితే బాగానే పోసాను. ఇంకా కూర అయితే ఉడుకుతూ ఉంది. చూసాను మధ్యలో ఒకసారి ఒక పీస్ తీసుకొని ఇట్లా మెత్తగా ఉడికిందా లేదా చూశాను. బట్ ముక్క అయితే ఉడకలేదు. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి ఉడికించాను అనమాట. ఇది కొన్ని చెక్క, లవంగా, షాజీరా, ఇలాచి అన్నీ ఒకటి దగ్గర దంచి పెట్టుకొని వేసేసుకున్నాను. కొంచెం ఏంటంటే టేస్ట్ కోసం అంతే. కూర మనం బాగా టేస్ట్ ఉంటేనే కదండి తినేది కడుపు నిండా. ఇంకా ఫస్ట్ ఆలోచించాను మొత్తం వేయాలా కొంచెం వేయాలా అని ఆలోచించాను. ఆలోచించి ఇంకా సర్లే ఏతంలే ఏదైతే అవుతుందని మొత్తం వేసేసాను నేను.
కొంచెం కలుపుకుంటున్నాను. కొంచెం స్టవ్ చిన్న పెట్టాను లో ఫ్లేమ్లో, అందుకని కొంచెం ఉడుకుతుంది. ఇప్పుడు మూత అయితే పెట్టుకున్నాను. మూత పెట్టుకొని కొంచెం లో ఫ్లేమ్లో, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇది అనుకో కొత్తిమీర అంటే పుదీనా అయితే కొత్తిమీర పుదీనా రెండు వేస్తారు, కానీ నేనైతే ఓన్లీ కొత్తిమీర ఒకటి తెచ్చుకున్నాను. కొత్తిమీర తెచ్చుకొని ఇంకా కడిగేసి పెట్టుకున్నాను, తర్వాత వేద్దాం లేదని. కొంచెం చూస్తున్నాను ముక్క ఉడికిందా లేదా అనేది. ముక్క అయితే కొంచెం ఉడకలేదు, ఇంకా కొంచెం ఉడికించాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. సేమ్ కొంచెం చిన్నగా పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి మూత ఉడకనివ్వనని పెట్టేసి వచ్చాను. అయితే ఇంకా ఇవి మా వైఫ్ లేదు కదా ఇంట్లో, ఇంకా ఒక్కనే ఉన్నాను. అందుకని ఇంకా ఇస్తున్నాను, లైవ్ ఇస్తున్నా, సారీ లైవ్ కాదు వీడియో చేద్దామని చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? మేము మటన్ కర్రీ చూస్తున్నారు కదా, నేను చేసే స్టైల్లో ఒకసారి చేయండి, చేసి చూడండి. చూసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే అబ్బాయిలు చేసేదానికి అమ్మాయిలు చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నేను అదే చెప్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, నేను చేసిన విధానానికి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చూడండి ఇంట్లో ఒకసారి ఎలా ఉందో లేదో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇంకేంటంటే విశేషాలు, ఇది ఎప్పటి నుంచో ఒక లెంత్ వీడియో చేయక చాలా గ్యాప్ వచ్చింది, అందుకని ఈరోజు చేద్దామని చేస్తున్నాను. మళ్ళీ ఇంకా మంగళవారం అట్లా ఇంటికి వెళ్దామని చూస్తున్నాను. ఇంటికి వెళ్ళాలి కొంచెం, మండే రోజు కొంచెం పని ఉంది హైదరాబాద్ ఆఫీస్లో. ఆఫీస్లో పని అయిపోయినాక మండే రోజు ఈవినింగ్ అయినా లేకపోతే మంగళవారం ఎల్లుండి, ఈరోజు సండే కదా, రేపు మంగళవారం అంటే ఎల్లుండి మార్నింగ్ అయినా లేచి వెళ్ళాలి. నేను ఈరోజు హైదరాబాద్ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి, ఏం పడట్లేదు. మొన్నటి వరకు అయితే పడాయి. ఓకే, టేస్ట్ చేస్తున్నానండి ఫుడ్ ఎలా ఉందో. ఓకేనా? ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను, తినేస్తున్నాను. ఇంకా టేస్ట్ అయితే ఓకే, బాగానే ఉంది అనిపిస్తుంది, వాసన వస్తుంది. ఇప్పుడు తింటున్నాను. సూపర్ టేస్ట్ అయితే సూపర్, అద్భుత. ఓకే అండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. Please do like, share and subscribe. Next వీడియోలో కలుద్దామండి. Thank you for watching. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.